హాయ్ ఎవ్రీవన్, అందరికీ ముందుగా హ్యాపీ కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమికి అయితే మేమైతే చాలా బిగ్గెస్ట్ కాకర్స్ అయితే తీసుకొచ్చాము. చాలా పెద్దగా ఉన్నాయి మరి ఇవైతే. చాలా పెద్ద పొడవుగా ఉన్నాయి. సో ఇవైతే అంటించి చూద్దాం ఎలా ఉన్నాయో. మా పిల్లలైతే అస్సలు ఊరుకోనే లేదు ఇవి కొనే వరకు అయితే. నెక్స్ట్ ఇది ఒక ఫ్లవర్ పాట్స్ అని చెప్పేసి అయితే బాగుంది ఇది. ఇది కింద ఈ కలర్స్ ఇలాగా వస్తుందని చెప్పారు మరి. సో అందుకని చెప్పేసి తీసుకున్నాం. ఇదైతే ఒక టిన్ అని చెప్పారండి. ఇదైతే చూడడానికి ఒక డ్రింక్ లాగా ఉంది. ఇది ఒక ఫ్లవర్ పాట్స్ లాగా వస్తుందని అయితే తీసుకున్నాము. చూద్దాం మరి ఎలా వస్తుందో. వావ్! చాలా బాగా వస్తుందండి ఫ్లవర్ పాట్ అయితే. పిల్లలైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అది ఇలా ఉన్నా కూడా ఫ్లవర్ పాట్స్ లాగా చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఫ్లాట్ అండ్ ఫ్లవర్ పాట్ అయితే అంటించామండి. ఇదైతే కలర్స్తో వస్తుంది. చాలా ఎక్సలెంట్గా చూడడానికి ట్రీ మోడల్లా వస్తుంది.